దీని తర్వాత విషయం ఏంటంటే వ్రత విధానాలు. ఆశ్చర్యం, ఎన్ని రకాల వ్రతాలు మనకున్నాయి. మనకున్న తిథులు, వారాలు, నక్షత్రాలు, వీటికున్న ప్రత్యేకతలు. ఏదో మనం వ్యవహారం కోసం ఈ టైం డివిజన్ చేసుకోలేదు, గుర్తుపెట్టుకోండి. కొందరు అంటూ ఉంటారు మన టైమింగ్ చాలా కష్టమండి, మిగిలిన క్యాలెండర్లో అయితే పదిహేడో తారీఖు అంటే పదిహేడో తారీఖే, మనకి ఇవాళ తదియే ఈ లెక్క చెప్తే మరొకసారి తది మరో లెక్క చెప్తారు, ఏమిటండి అని అంటారు. ఎందుకంటే మనది పూర్తి శాస్త్రం మీద ఆధారపడింది కనుక అలాగే ఉంటుంది, ఏం చేస్తాం. కనుక తిథులు, వారాలు, నక్షత్రాలు వీటికున్న ప్రాధాన్యం ఏమిటి, ఆ రోజున మనం ఎలా వినియోగించుకోవాలి, ఏది చేయడం వల్ల, ఏ వ్రతాచరణ వల్ల ఏ ఏ సిద్ధులు పొందగలం. ఎందుకంటే జీవుడికి ఐహికమైన కోరికలు తీరాలి, పారమార్థికమైన ఫలితము కావాలి. కానీ కొంతమంది ఈ కోరికలు ఇవన్నీ వృధా అండి, మోక్షమే ప్రధానమండి అని అంటూ ఉంటారు. ఇవి అవతల వాడికి చెప్పడానికి పనికొస్తాయి తప్ప వాడికంటూ వాడికి కొన్ని ఉంటాయి. ఇంత వేదాంతం చెప్పిన వాడికి కూడా ఏదో వ్యాధి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాడా లేదా అండి? ఎలాగైతే ఔషధం అనే ఒక పరిష్కారం తీసుకుని వ్యాధిని ఎలా పోగొట్టుకుంటున్నావో, అలాగే శాస్త్రముల్లో చెప్పిన మంత్ర, సాధన, ఉపాసన, వ్రతము మొదలైన సాధనలతో కూడా మనం అనుకున్నవి నెరవేర్చుకోవచ్చు, తప్పేం లేదు. దానములు ఏవి ఎలా చేయాలి, అసలు వ్రతం చేయాల్సిన వాడు ఎలా ఉండాలి? ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు చెప్తూ ఉంటాడు మనకి, అవి శాస్త్రం అనుకుంటే. ఈ రోజుల్లో చెప్పేవాళ్ళు కూడా లేరు మనకి. పెద్దవాళ్ళు ప్రమాణం అనుకుంటే పెద్దవాళ్ళకి ఏమీ తెలియని పరిస్థితి వచ్చింది తెలుసా మీకు. అవే శాస్త్రం అనుకుంటాం, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, ఈ రోజు ఇది మంచిది కాదటే, ఇలా వెళ్ళకూడదట. ఏమిటో మా అమ్మమ్మ చెప్పింది మంచిదే, అమ్మమ్మ చెప్పింది అనే మాట మంచిదే, కానీ ఆ అమ్మమ్మలే ఎప్పుడో శాస్త్రం చదువుకోకపోతే అమ్మమ్మ మాట అమ్మకేం తెలుస్తుందండి? ఇప్పుడు మరీ విడ్డూరం మనకి, మనకున్న అమ్మలకే ఎంత ఉందో మనకు తెలుసు, వీళ్ళు చెప్తే జ్ఞానం పిల్లలకి ఎంత వెళ్తుందో మనకు తెలుసు. కనుకనే సెంటిమెంట్లు వేరు, శాస్త్రం వేరు, గుర్తుపెట్టుకోండి. మనకి ఇప్పుడు సెంటిమెంట్లు శాస్త్రాల కింద చలామణైపోతున్నాయి. అవొకటి. ఆ మధ్య ఒకరు అన్నారు, పిల్లాడికి సంధ్యావందనం చేసుకోరా అంటే మాకు అచ్చిరాదండి, సంధ్యావందనం అచ్చిరాదుట. అన్నం తినడం అచ్చొస్తుందా, సంధ్యావందనం అచ్చిరాదా? ఎందుకంటే మా ఆయన చేయడండి, మా మామగారు కూడా చేసినట్టు దాఖలాలు లేవండి, అందుకు మాకు అచ్చిరాదండి. అది అంటే వాళ్ళు ఎలాగూ భ్రష్టులు అయ్యారు, తర్వాత తరాలు కూడా భ్రష్టు అయిపోవాలా? దీన్ని బట్టి చూడండి, ఒక్కడు చెయ్యకపోతే ఎందరు భ్రష్టులు అయిపోతారో అదొక్కటి తెలుసుకోండి. ఏం చేస్తాం, మా ఆయన పెద్ద లాజిక్ తీసాడండి, చేయలేదు. మీ ఆయన లాజిక్ తీసి తీసి చచ్చాడు. కానీ ఆ తర్వాత వాడు ఉన్నాడే, వాడు పెద్ద మేధావై లాజిక్తో అసలు ఎందుకు చేయాలో తెలుసుకున్నాడు. కానీ వాళ్ళ ఆయన గారు వాళ్ళ మామగారు తెలుసుకోకుండానే పోయారు. ఈ మనవడు తెలుసుకున్నాడు. కానీ వాడు తెలుసుకోవాలంటే అది మిగలాలా లేదా అండి తెలుసుకోవడానికి? వీళ్ళు తెలుసుకోలేక వదిలేస్తే వాడు రీసెర్చ్ చేయడానికి ఏం మిగిలింది? సృష్టిలో అందరికీ అన్నీ తెలియవు. ఒకటి బతుకంతా ధారపోసి చీమల గురించి శాస్త్రం రాసేట, బతుకంతా ధారపోసి చీమ గురించే బతుకు ధారపోసాడంటే మరొక ఏనుగు కోసం ఎంత ధారపోయాలో ఆలోచించండి. కనుక అన్నీ మనం తెలిసి చేస్తాం అనుకోవద్దు, శాస్త్రం చెప్పింది అదే. సస్మాత్ శాస్త్రం ప్రమాణిత గొప్ప మాట. అందుకు సెంటిమెంట్లు శాస్త్రాలు కావు, శాస్త్రాన్ని సెంటిమెంట్గా తీసుకోండి పర్వాలేదు. రెండుకి చాలా విశేషములు ఉన్నాయి. ఎందుకంటే మనం ధర్మశాస్త్రాలు ఆఖరికి ముసలమ్మలు చెప్పే సెంటిమెంట్లు కూడా ఒకటి అనుకునే రోజులు వెళ్ళిపోయాం. ఎలాంటి సెంటిమెంట్లు ఏమిటి? గరుడ పురాణం పది రోజులు చదవకూడదుట, అదొకటి. పాప ఈ మధ్య పది రోజుల క్రితం నేను ఎక్కడో చిన్న కాలు జారు చిన్న దెబ్బ తగిలింది. అదే గరుడ పురాణం చదివేకి తగిలింటే ఆహా ప్రారంభించారు తగిలిందని మొదలెట్టేవారు నాకు తెలుసు. అదృష్టవశాత్తు అమ్మవారు ఏదో మరి ముందే చేశారు, ఎవరేమో అనుకోకుండా జాగ్రత్త. ఇలాంటి ఉంటూ ఉంటే ఏం చేస్తాం? కనుకనే సెంటిమెంట్లు వేరు, శాస్త్రాలు వేరు, తెలుసుకోండి. అందుకు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే మనకు తెలియాలి. అందుకు ఇక్కడ చెప్పవచ్చేది అంటే వ్రతాలు, వ్రతాలు ఎలా చేయాలి, దీక్ష అంటే ఏమిటి, ఎలా ఉండాలి, ఇవన్నీ చక్కగా చెప్పాడు. ఇవి మీరు తెలుసుకుంటే రేపు పొద్దున్న కనీసం పొరపాటున ఏ ఏకాదశి వ్రతం చేయాలని బుద్ధి పుడితే పొరపాటున అప్పుడు ఎలా చేయాలో తెలుస్తుంది. కనుక అవి చెప్తాను మీకు కొన్ని. ప్రతి వ్రతము చెప్తే నాకు ముప్పై రోజులు కావాలి మళ్ళీ. అన్ని ఉన్నాయని మాత్రం చెప్తున్నాను, కొన్ని చెప్తా. దాని తర్వాత ఇందులో వచ్చినటువంటి మరికొన్ని విశేషాలు, నీతి శాస్త్రం. ఆశ్చర్యపోతామండి, కొన్ని అధ్యాయాలు, చాప్టర్స్, పెద్ద బుక్స్ ఇవి. నీతి శాస్త్రం ఎందుకు? బృహస్పతి నీతి, రాజనీతి, దండనీతి, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్, మోరల్ సైన్సెస్, అసలు జీవితంలో ఏ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, చిన్న చిన్న మాటలతో నీతి శాస్త్రం చెప్పారండి. మనం ఈ చాణక్యుడు అర్ధనీతి శాస్త్రములు ఇలాంటివన్నీ ఇందులో కనిపిస్తాయి. అంటే ఇవన్నీ వేదాన్ని బేస్ చేసుకుని తయారు చేశారు కనుక వీటిని బేస్ చేసుకుని చాణక్యుడు కూడా మనకి చెప్పాడు. అర్థశాస్త్రం, కామశాస్త్రం, ధర్మశాస్త్రం అన్నీ చెప్పాడు అక్కడ. ఈ రాజనీతి, అర్థనీతి, దండనీతి ఇవన్నీ ప్రత్యేకించి చెప్తాడు. తర్వాత వర్ణ వ్యవస్థ, ఆశ్రమ వ్యవస్థ, ప్రతి వర్ణము గొప్పదే, ప్రతి ఆశ్రమం గొప్పదే, ఎవరెవరు ఎలా ఉండాలి, ఏవి పాటించాలి అనే విధానం చెప్పేటువంటి గొప్ప విషయం. మరొకటి వేదాంత విద్య, బ్రహ్మ విద్య. వేదాంతం గురించి చాలా చర్చలు చేస్తారు. ఇదంతా ఒకవైపు. అవతార ఇంతటికీ గరుడ పురాణానికి ఒకటే ప్రయోజనం అంట, అదేమిటంటే హరిభక్తిని కలిగించడం దీని ప్రయోజనం. ఒకటే ప్రయోజనం, హరిభక్తి. హరిభక్తి మొత్తం గరుడ పురాణం అంతా విష్ణు విద్యే, గుర్తుపెట్టుకోండి. విష్ణువు గురించి చెప్తుందిట. ఇదంతా విష్ణు స్వరూపం, ఇప్పుడు చెప్పిందంతా విష్ణు స్వరూపమే. కనుకని విష్ణువు యొక్క అవతార కథలు, విష్ణువు యొక్క తత్వము, విష్ణువు యొక్క వైభవం కనబడుతుంది. అంతేకాదు రామావతారం, కృష్ణావతారం, అసలు కృష్ణ కథ అంతా అంత అద్భుతంగా ఉంటుంది గరుడ పురాణం తెలుసా. అష్టమహిషులు, వాళ్ళ అవతార కథలు, వాళ్ళ యొక్క పూర్వజన్మల వృత్తాంతాలు, ఇవన్నీ చాలా అందంగా చెప్తాడు గరుడ పురాణంలో. అవతార కథలు చాలా ఉంటాయి. దాని తర్వాత నిదాన జ్ఞానము. నిదానం అంటే